హైదరాబాద్ నగరంలోని పెద్ద అపార్ట్మెంట్ సీతారామ హైట్స్. అక్కడి 5వ అంతస్తులో ఒక ప్రశాంతమైన గది, అదే మాధవి గది. మాధవి సుమారు 24 ఏళ్ల అమ్మాయి. చిన్నప్పటి ప్రమాదంలో చెవులు దెబ్బతిన్నాయి. అప్పటి నుంచి ఆమె వినలేదు. కానీ ప్రపంచాన్ని వినలేకపోయినా ఆమె చూసే చూపు పదింతల పదునుగా ఉండేది. ఆమె చెవులు వినిపించకపోయినా కళ్ళు మాత్రం షార్ప్గా పనిచేసేవి.
ఆమె రోజులో ఎక్కువ సమయం పెయింటింగులతో, స్కెచ్లతో గడిపేది. ఆమె తమ్ముడు అర్జున్ ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్. మాధవిని ఎంతగానో ప్రేమిస్తాడు. ఆమె కోసం స్పెషల్ యాప్ను డెవలప్ చేశాడు. ఎవరు మాట్లాడినా ఆ శబ్దం ఫోన్ స్క్రీన్లో పదాలుగా చూపిస్తుంది. ఒకరోజు రాత్రి మాధవి తన కిటికీ దగ్గర కూర్చొని పెయింటింగ్ వేస్తూ ఉంది.
వెలుపల వర్షం మొదలైంది. మెరుపులు మెరుస్తున్నాయి. ఎదురుగా గల ఫ్లాట్లో ఏదో కదలిక కనిపించింది. ఆమె తల పైకెత్తి చూసింది. ఒక మనిషి నల్లటి చొక్కా వేసుకున్నాడు. అతను తన గదిలో ఎవరో వ్యక్తిని లాగుతూ ఉన్నాడు. మెరుపుల కాంతిలో రక్తపు చిందులు మెరుస్తున్నాయి. మాధవి గుండెల్లో కొట్టుకోవడం ఆగిపోయినంత పనైంది. ఆమె వెంటనే లేచి తమ్ముడు అర్జున్ గదికి పరిగెత్తింది. అర్జున్
ఎదురుగా గల ఫ్లాట్లో ఏదో జరుగుతుంది అని చేతులతో సంకేతాలు చేసింది. అర్జున్కి తొలుత అర్థం కాలేదు. కానీ ఆమె చెప్పిన సైగలతో అర్థం చేసుకున్నాడు. రక్తం, అక్కడ ఎవరో గాయపడ్డారు. అర్జున్ వెంటనే లేచి కిటికీ దగ్గరికి వెళ్ళాడు. అతనికి ఏమీ కనిపించలేదు. ఎవరో నీకు మాయ చేసినట్లుంది మాధవి, లైట్ ఆఫ్ అయిపోయింది కదా.
కానీ మాధవి మాత్రం తల ఊపుతూ కాదు, నిజం, నేను చూశాను అనే సంకేతాలు చేసింది. అర్జున్ ఆమెను నమ్మాడు. ఇద్దరూ కలిసి ఎదురుగా గల ఫ్లాట్కి వెళ్లారు. తలుపులు మూసి ఉంది. అర్జున్ తలుపు కొట్టాడు. ఎవరైనా ఉన్నారా? ఎటువంటి స్పందన లేదు. లోపల లైట్లు మాత్రం ఆన్లో ఉంది. అర్జున్ పోలీసులకు కాల్ చేశాడు. కొద్దిసేపటికి ఇన్స్పెక్టర్ రాఘవ అక్కడికి వచ్చాడు. అతను గట్టి స్వరంతో అడిగాడు,
ఏం జరిగింది ఇక్కడ? అర్జున్ అన్నాడు. సార్, నా అక్క ఎదురుగా ఏదో అనుమానాస్పదం చూసింది. ఎవరో గాయపడ్డారని చెబుతుంది. మీ అక్క వినలేదా? అవును సార్, కానీ ఆమెకు కళ్లతో చూసినది చాలా స్పష్టంగా గుర్తుంచుకోగలదు. రాఘవ తలుపు పగలగొట్టాడు. లోపలికి వెళ్లి చూశాడు. గదిలో ఎవ్వరూ లేరు. కానీ నేల మీద రక్తపు మరకలు ఉన్నాయి. రూమ్ సైలెంట్గా ఉంది.
కిటికీ తలుపు ఓపెన్ అయి ఉంది. ఏదో జాగ్రత్తగా క్లీన్ చేశారు అని రాఘవ గమనించాడు. కానీ స్పష్టమైన సాక్ష్యం లేదు. మేము విచారణ చేస్తాం అని చెప్పి వెళ్ళిపోయాడు. మాధవి కిటికీ దగ్గర నిలబడి ఎదురుగా గల ఫ్లాట్ వైపు చూసింది. ఆమె మనసులో భయం నాటుకుపోయింది. రాత్రి ఆమె నిద్రపోలేకపోయింది. నిద్రపోవడానికి ప్రయత్నించింది. కానీ ప్రతి క్షణం గోడలు కదులుతున్నట్లు అనిపించింది. ఆమె కళ్ళు
మూసుకున్నప్పుడల్లా రక్తపు చిందులు, ఆ నీడ, ఆ మనిషి చేతులు అన్నీ ఆమె ముందే కనిపించాయి. ఎవరైనా దగ్గరగా ఉన్నారు నాకు అనిపిస్తుంది అని ఆమె ఆమె మనసులో అనుకుంది. ఆ రాత్రి వర్షం మరింత గట్టిగా పడింది. కిటికీ పక్కన ఎక్కడో చిన్న శబ్దం వచ్చింది. మాధవి లేచి కిటికీ దగ్గరికి వెళ్లి చూసింది. అక్కడ నేలపై చిన్న కాగితం ఉంది.
ఆమె దాన్ని పైకి తీసి చూసింది.
ఆ కాగితంలో రాసి ఉంది, నువ్వు చూసిందేమీ చూడలేదని గుర్తుంచుకో. ఆమె చేతులు వణికాయి. మాధవి వెనక్కి నడిచి అర్జున్ గదికి వెళ్లి ఆ పేపర్ను చూపించింది. అర్జున్ షాక్ అయ్యాడు. ఇది ఎవరు చేశారు? మాధవి సంకేతం చేసింది, ఎదురుగా గల ఫ్లాట్ నుంచి అని. అర్జున్ వెంటనే తలుపు బయటకు వెళ్లి చూశాడు. ఎవరూ లేరు. లిఫ్ట్ పక్కన కేవలం
తడి పాదముద్రలు మాత్రమే ఉన్నాయి. ఆ రాత్రి ఇద్దరికీ నిద్ర పట్టలేదు. మాధవి తన స్కెచ్ బుక్ తీసుకొని ఆ మనిషి ముఖాన్ని గుర్తుపట్టడానికి ప్రయత్నించింది. కొద్దిసేపట్లో ఆమె అతని ముఖాన్ని గీసింది. చూడగానే అర్జున్ గుండెలో గట్టి దడ పుట్టింది. అతను ఎదురుగా గల ఫ్లాట్లో ఉండే డాక్టర్ హరి. మాధవి ఆ రాత్రి చాలా భయపడింది.
తలుపులు మూసుకొని లైట్స్ ఆఫ్ చేసుకుంది. అయినా గోడల నుండి చిన్న చిన్న కంపనలు వస్తున్నాయి. ఆమె పాదాల కింద నేల కదులుతున్నట్లు అనిపించింది. తరువాత ఉదయం అర్జున్కి చెప్పింది, ఆమె చేతిలో సంకేతం చేస్తూ. రాత్రి గోడలు కదిలాయి, నేల కదిలింది, ఎవరో మనల్ని గమనిస్తున్నారు. అర్జున్ కంగారు పడ్డాడు. నువ్వు చెప్పిందంతా సీరియస్గా ఉంది. మనం సాక్ష్యం తీసుకోవాలి.
అతను ఒక వైబ్రేషన్ రికార్డర్ను తెచ్చాడు. ఇది ఏదైనా కదలికల శబ్దం లేదా తక్కువ ఫ్రీక్వెన్సీ వైబ్రేషన్ అయినా కూడా రికార్డ్ చేస్తుంది. నువ్వు వినలేకపోయినా ఇది మనకు చెప్తుంది. మాధవి తల ఊపింది. రాత్రి వాళ్ళు ఆ పరికరాన్ని ఆమె గదిలో ఉంచారు.
మాధవి కిటికీ మూసుకొని నిద్రకు ప్రయత్నించింది. మధ్యరాత్రి గోడ మరోసారి కంపించింది. ఆమె కళ్ళు తెరిచి గోడ మీద చేయి పెట్టింది. తక్కువగా టిక్ టిక్ టిక్, మళ్ళీ టిక్ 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 అనే రిథంలో ఉంది. మాధవి వెంటనే రికార్డింగ్కి చూపించింది. అది లైట్ బ్లింక్ అవుతుంది, అంటే వైబ్రేషన్లు రికార్డ్ అవుతున్నాయి. ఉదయం అర్జున్
డేటా డౌన్లోడ్ చేశాడు. గ్రాఫ్లో ఒక ప్యాటర్న్ కనిపించింది. మోర్స్ కోడ్లా ఉంది. అర్జున్ అర్థం చేసుకున్నాడు, ఇది ఒక కోడ్. అతను ఫ్రీక్వెన్సీని ఆడియోలోకి మార్చి వినిపించాడు. ఏమీ వినిపించలేదు, కానీ ఒక వేవ్ లెవెల్ చాలా హైగా ఉంది. అది మనుషుల చెవికి వినిపించని ఫ్రీక్వెన్సీ, కానీ కుక్కలు మాత్రం వినగల ఫ్రీక్వెన్సీ.
మాధవి, అర్జున్ ఆశ్చర్యపోయారు. ఎవరో కుక్కల ఫ్రీక్వెన్సీలో శబ్దాలు పంపుతున్నారు. మనం వినలేం, కానీ అది మెదడుపై ప్రభావం చూపిస్తుంది. మాధవి కళ్లల్లో భయం కనిపించింది. ఎదురుగల ఫ్లాట్లో డాక్టర్ హరి కదా, రాత్రులు ఏదో పరికరాలు వాడతారు, అదే కావచ్చు. అర్జున్ పోలీస్ ఇన్స్పెక్టర్ రాఘవాకి వెళ్ళి అన్నాడు, సార్, నాకు సాక్ష్యం ఉంది, ఇదిగో వైబ్రేషన్ రికార్డింగ్. రాఘవ
ఫైల్ చూసి నవ్వాడు. ఇది టెక్నికల్ గ్లిచ్ అయి ఉంటుంది. ఏవో సౌండ్ వేవ్స్ రికార్డ్ అయ్యి ఉండొచ్చు. మాధవి మాత్రం గోడవైపు చూపిస్తూ కోపంగా సంకేతం చేసింది. అతడే, నాకు తెలుసు, రాత్రి అతను పరికరం ఆన్ చేస్తున్నాడు. రాఘవ సీరియస్గా కాకుండా, సరే, మీరు చెప్పినట్లు ఒకసారి చెక్ చేస్తాను అన్నాడు. కానీ అతని ముఖంలో నమ్మకం లేదు.
ఆ రాత్రి మాధవి మళ్లీ ఆ గోడ దగ్గర కూర్చుంది. ఈసారి ఆమెకు ఒక కొత్త శబ్దం కనిపించింది. లైట్ స్వల్పంగా మెరుస్తుంది. గోడ వెనక ఎవరో పరికరంతో ఏదో చేస్తున్నారు. ఆమె కళ్ళు విప్పార్చి చూసింది. గోడ వెనక నీడ కదిలింది. మరుసటి క్షణం ఆ నీడ ఆమె గదికి దరిచేరింది. కిటికీ బయట ఎవరైనా నిలబడి ఉన్నారా? మాధవి భయంతో వెనక్కి తగ్గింది. ఆ వ్యక్తి నెమ్మదిగా కిటికీ దగ్గర చేతిని వేసి అక్కడ
ఒక చిన్న సెన్సార్ ఉంచాడు. ఆమె వెంటనే ఫోన్ తీసి అర్జున్కి మెసేజ్ టైప్ చేసింది. ఇవాళ రాత్రి అతను మన గోడ దగ్గర ఏదో పెట్టాడు. అర్జున్ వెంటనే ఇంటికి పరిగెత్తి వచ్చాడు. గోడ వెనక భాగం పరిశీలించాడు. చిన్న మెటల్ బాక్స్ ఉంది. అది అల్ట్రాసోనిక్ సౌండ్ పరికరం.
ఇది సైకాలజీ టెక్నిక్లలో వాడే ఒక పరికరం, అర్జున్ అన్నాడు. ఇది మనుషుల మెదడుపై ప్రభావం చూపించగలదు. ఫ్రీక్వెన్సీ చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి వినిపించదు. ఇప్పుడు అర్జున్కి అర్థమయ్యింది. డాక్టర్ హరి తన సైకాలజీ ప్రయోగాల్లో ఈ పరికరాన్ని వాడుతున్నాడు. ఇది వినేవాళ్లలో భయాన్ని, భ్రమలను, ఆదేశాలను సృష్టిస్తుంది. అతను మాధవి మీద కూడా ప్రయోగం చేశాడు.
మాధవి వినలేనిది అవడం వల్ల అతనికి అవకాశం వచ్చింది. అతని ప్లాన్ వైబ్రేషన్ ద్వారా ఆమె మనసుని కంట్రోల్ చేయడం. అర్జున్ వెంటనే ఇన్స్పెక్టర్ రాఘవ్కి వీడియో రికార్డింగ్ని చూపించాడు. ఈసారి రాఘవ్ సీరియస్ అయ్యాడు. మనం అతని ఫ్లాట్లో కెమెరాలు సీక్రెట్గా పెట్టాలి అన్నాడు. ఆ రాత్రే పోలీసులు రహస్యంగా కెమెరాలు అమర్చారు. మాధవి గదిలో కూడా రికార్డింగ్లు కొనసాగింది.
రాత్రి 2 గంటలు. డాక్టర్ హరి తన గదిలోని ఏదో యంత్రం ఆన్ చేశాడు. ఆ పరికరం నుండి తక్కువ ఫ్రీక్వెన్సీ సౌండ్ వేవ్స్ బయటికి వచ్చాయి. మాధవి గదిలో నేల స్వల్పంగా కంపిస్తుంది. ఆమె ముఖం చెమటలతో తడిసిపోయింది. కళ్ళు మూసుకున్న గోడల మీద నీడలు నాట్యం చేస్తున్నట్లు కనిపించాయి. వీడియోలో స్పష్టంగా కనపడింది. డాక్టర్ హరి ఆ పరికరం ముందు కూర్చొని ల్యాప్టాప్లో కోడ్ టైప్ చేస్తున్నాడు.
ఆ కోడ్ టార్గెట్ మాధవి. రాఘవ్ వెంటనే టీంకి సిగ్నల్ ఇచ్చాడు. వారు హరి గదిలోకి దూసుకెళ్లారు. హరి తలెత్తి వారిని చూశాడు. మీరేం చేస్తున్నారు? ఇది నా రీసెర్చ్, రాఘవ్ గట్టిగా అన్నాడు. నీ రీసెర్చ్ పేరుతో నువ్వు మనుషులపై ప్రయోగాలు చేస్తున్నావు. ఒక మనిషిని చంపేశావు కూడా. హరి ముఖం గంభీరంగా మారింది. అవును, అతను నా అసిస్టెంట్. కానీ అతడు నాకు అడ్డం వచ్చాడు.
అర్జున్ ఆ వీడియో చూసి షాక్ అయ్యాడు. మాధవి ఏడుస్తూ అర్జున్ చేతిని పట్టుకుంది. ఆమె నిశ్శబ్దం చివరికి ఒక గొప్ప సాక్ష్యం అయింది. డాక్టర్ హరిని అరెస్ట్ చేశారు. పోలీస్ రికార్డుల్లో అతను గతంలో కూడా ఇలాంటి మానసిక ప్రయోగాలు చేసినట్లు తేలింది. ఆ పరికరాల వల్ల చాలా మంది మానసికంగా దెబ్బతిన్నారు. కానీ ఎవరూ సాక్ష్యం ఇవ్వలేకపోయారు. మాధవి ఇచ్చే వరకు కోర్టులో
విచారణ ప్రారంభమైంది. మాధవి చేతిలో లిప్ రీడింగ్ ద్వారా ఆమె వాంగ్మూలం చెప్పింది. వీడియో రికార్డింగ్, వైబ్రేషన్ గ్రాఫ్ అన్ని సాక్ష్యాలుగా చూపించారు. జడ్జి చివరికి తీర్పు చెప్పారు. డాక్టర్ హరి తన టెక్నాలజీని తప్పుగా ఉపయోగించాడు. జీవిత ఖైదు విధించబడింది. అర్జున్ గర్వంగా మాధవిని చూశాడు.
నీ చెవులు వినలేవు, కానీ మనసు వినగలిగింది. నీ ధైర్యం వల్లనే ఇన్ని ప్రాణాలు రక్షించబడ్డాయి. మాధవి చిరునవ్వు చిందించింది. ఆమె కిటికీ దగ్గరికి వెళ్లి ఆకాశం వైపు చూసింది. నిశ్శబ్దమైన ఆ గాలి ఇప్పుడు మాట్లాడుతున్నట్లనింది. ఆమె మనసులో ఒక మాట మ్రోగింది.
నిశ్శబ్దంలో కూడా నినాదం ఉంటుంది. నిజం వినిపించకపోయినా గెలుస్తుంది. ఆమె పెయింటింగ్ బోర్డు
మీద కొత్త చిత్రాన్ని గీసింది. ఒక అమ్మాయి కళ్ళు మూసుకొని నిలబడి ఉంది. కానీ చుట్టూ నడుస్తున్న గాలి వాయువులు అన్నీ సత్యం అని గానం చేస్తున్నట్లుంది. మాధవి చిరునవ్వు నవ్వింది. ఆమెకు వినిపించకపోయినా ప్రపంచం ఆమె ధైర్యాన్ని వినింది.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like and subscribe. Thank you for watching.